పాండవులు లక్క ఇంటి నుంచి క్షేమంగా ఎలా తప్పించుకున్నారో తెలుసా? కౌరవులు, పాండవులు ద్రోణాచార్యుడి వద్ద సకల విద్యలను నేర్చుకుంటాడు. అదే సమయంలో పాండవుల ప్రతిభ ముందు కౌరవులు సాటిరాలేకపోతారు. దీంతో కౌరవులకు కడుపుమంటగా ఉంటుంది. ధర్మరాజు ప్రజల అనురాగాన్ని చూరగొంటాడు. దీంతో దుర్యోధనుడికి, ధృతరాష్ట్రుడికి అసూయ పెరుగుతుంది. దీంతో వారిరువురు కలిసి పాండవుల అంతానికి ప్రణాళిక సిద్ధం చేస్తారు. వారణావతం వెళ్లటానికి ధృతరాష్ట్రుడు ప్రణాళిక సిద్ధం చేస్తాడు. పాండవులను కొన్ని రోజులపాటు వారణావతంలో నూతనంగా నిర్మించిన లక్క ఇంట్లో ఉండమని పంపిస్తాడు. అక్కడ పాండవులను అంతమొందించాలని దుర్యోధనుడు పురోచనుడనే మంత్రితో పన్నాగం పన్నుతాడు. వారణావతంలో సకల సౌకర్యాలు ఉన్న రాజభవనాన్ని నిర్మిస్తారు. ఆ భవనం నేతిలో కలిపిన లక్క, గుగ్గిలం, మైనం మున్నగు వాటితో నిర్మిస్తారు. నిప్పురవ్వ తగిలినా బూడిదైపోయేలా నిర్మిస్తారు. హస్తినాపురం నుంచి పాండవులు లక్క ఇల్లు దగ్గరికి చేరుకుంటారు. వారికి కుట్ర గురించి తెలియదు. కాని వారు బయలుదేరే సమయంలో విదురుడు కొద్ది దూరం సాగనంపడానికి వచ్చి ద్వంద్వార్థంలో మాటలను ధర్మరాజుకు చెప్తాడు. కొంతదూరం ప్రయాణం తర్వాత కుంతీదేవి, నాయనా ధర్మరాజా, విదురుని మాటల్లో ఏదో రహస్యం ఉందనిపిస్తుంది అంటుంది. ఏమా రహస్యం అని అడుగుతుంది. అమ్మా, మనం నివసించబోయే భవనం కాలిపోతుందని, ఆ ప్రమాదం నుంచి బయటపడటానికి సొరంగం త్రవ్వుకోవాలని అర్థం అని చెప్తాడు. పాండవులు వారణావతం చేరుకున్నారు. వారికోసం నిర్మించిన శివభవనంలో పాండవులు ప్రవేశించారు. భవనమంతా కలియజూసిన ధర్మరాజు భీమునితో, ఈ భవనమంతా నేయి వాసనలు వెదజల్లుతున్నది. ఇదొక మాయా ఇల్లులాగా ఉంది. కొన్ని రోజుల తర్వాత సొరంగాలు తవ్వడంలో నిపుణుడైన ఖనకుడనే వాణ్ణి విదురుడు పాండవుల వద్దకు పంపిస్తాడు. ఖనకుడి సాహయంతో పాండవులు సొరంగం తవ్వుకుని అవతలివైపు గంగానది తీరానికి చేరుకుంటారు. సొరంగంలోకి పోయే ముందు లక్క ఇంటికి భీముడు నిప్పు పెడుతాడు. దాంతో అది అంతా బూడిదైపోతుంది. కౌరవులకు లక్క ఇల్లు తగలబడిందని తెలిసి సంబురాలు చేసుకుంటారు. కాని వారంతా సొరంగం గుండా అడవిలో దూరంగా వెళ్లిపోయారన్న విషయానికి కేవలం విదురుడికి మాత్రమే తెలుసు.
పాండవులు బూడిదైపోయారన్న వార్తతో భీష్మద్రోణులు చాలా బాధపడ్డారు. ఈ సమయంలో విదురుడు భీష్ముడికి పాండవులు మరణించలేదని అసలు కథ చెప్తాడు. ఇప్పుడు తెలిసింది కదా, లక్క ఇల్లు తగలబడ్డా పాండవులు క్షేమంగా ఉండటానికి ప్రణాళిక వేసింది కౌరవుల మరో మంత్రి విదురుడు అని. అంటే పాండవుల ప్రాణదాత విదురుడు.